చూస్తున్నారు కదండి నల్లేరు రొట్టె. మనం ముందు షాట్లో చూసి తయారు చేసుకున్నటువంటి నల్లేరు రొట్టె. దీన్ని మనం బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. లేకపోతే మనకి నాలుక దురద వస్తుంది. బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఆయిల్ మనం మనకు నచ్చినట్లుగా తగినంతగా వేసుకోవచ్చు. వేసుకొని రెండు వైపులా బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఈ నల్లేరు రొట్టె మన శరీరంలోని వాతాన్ని తగ్గిస్తుందండి. ఆరోగ్యానికి, డైజెషన్కి కూడా ఎంతో మంచిది. ఈ నల్లేరు రొట్టెలోకి మనం ఏ కూర చేసుకుంటే ఆ కూర వేసుకొని తినవచ్చు.